ఉపరాష్ట్రపతి వర్యులు తను వచ్చి తనను మూవీ చూడడం అంటే మూవీ గురించి మాట్లాడండి అన్నప్పుడు తనకు కొన్ని అబ్జెక్షన్స్ ఉంటాయి సార్కి. నేను కాన్ఫిడెంట్గా అడిగాను, సార్ ఈ మూవీ చూసిన తర్వాత మీరు చెప్పండి అంటే ఆ వయసులో చాలా ఓపిక్గా మూవీ చూసి మమ్మల్ని ఆశీర్వదించారు మా టీం అందరినీ. ఆయనకు కూడా మరొకసారి thank you చెప్తున్నాను. అండ్ సజ్జనార్ గారు, నాగబాబు గారు, అందరూ అంటే మూవీ చూసిన ప్రతి ఒక్కరు మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. సో వాళ్ళందరికీ ముందుగా thanks. And final మా నాన్న సమానులు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత నేను ఆయన్ను అడగాలనిపించలేదు. ఫస్ట్ థింగ్ ఎందుకు అనిపించలేదంటే ఆయనకున్న బిజీలో ఇది నాకు ఎందుకో అడిగితే మొహమాటంగా అనిపించేది, నాకే మొహమాటంగా అనిపించేది. కానీ the 100 and point ఆయనకంటే గొప్పగా ఎవరు చెప్పలేడు. సో ఆయన దగ్గరికి వెళ్తే డెఫినెట్గా ఇది రెండు రాష్ట్రాల్లో డెఫినెట్గా రీచ్ అవుతుందన్న నమ్మకంతో మంచి మెసేజ్ ఉన్న కంటెంట్ కాబట్టి ఆయన వెళ్ళి అడిగాను. అడిగిన వెంటనే డెఫినెట్గా చేస్తా అని చెప్పారు. ఇప్పుడు చూసారు కదా ఎంత ఎమోషన్ అయ్యారు మా వాళ్ళు. So thank you, thank you so much అన్న, thank you. And ఇంకా ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న ఫంక్షన్ గురించి మాట్లాడతాను. ఇక్కడికి విచ్చేసిన నాన్న శ్రీధర్ అన్న, IT minister, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ అన్న గురించి చెప్తాను. నాకు ఎప్పటి నుంచో ఒక బాండ్ ఉందంటే అది శ్రీధర్ అన్నతోనే. ఏది అడిగినా ఇచ్చే అన్న అంటే నాకు శ్రీధర్ అన్నే, నాకు వేరే గుర్తు కూడా రాదు. సో నేను ధైర్యంగా వెళ్ళి అన్న ఇది నాకు కావాలి అని అడుగుతాను. ఆయన ఎప్పుడు నో అని చెప్పలేదు. అండ్ ఆయనకున్న బిజీలో ఆయన గురించి తెలుసు, తెలంగాణ ముఖ్యమంత్రి గారే చెప్పారు, 24 గంటలు ప్రజా శ్రేయస్సు గురించి ఆలోచిస్తారు, లేదా కాన్స్టిట్యున్సీలో ఉంటారు, లేకపోతే ఎక్కడ ఉంటారు, 24 అవర్స్ నైట్ 1ంటికి 2 గంటలకు కూడా కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన వాళ్ళు కలుస్తుంటారు. అలాంటి ఆయన్ని నేను పిలవాలనుకోలేదు. ఊరు సరదాగా వెళ్ళినప్పుడు ఏంటి సాగర్ ఎప్పుడు చూపిస్తున్నావు సినిమా అంటే ఇది ఒక ఇన్సిడెంట్ చెప్తాను. అది 2014 అంటే పరాజయ ఓటమి చాలామందికి వస్తుంది. 2014లో తెలియకుండా అంటే ఫస్ట్ టైం అంటే ఎప్పుడు ఓటమి చెందలేదు ఆ టైంలో. 2018కి వచ్చేసరికి అసలు ఈ మనిషి ఏంటి, ఓడిపోవడం ఏంటి అని నేను వెళ్తే, అంటే నేను క్యాంపెయినింగ్కి వెళ్ళాను. అంటే నేను క్యాంపెయినింగ్కి వెళ్ళినందుకు ఆయన గెలవలేదు.
కీర్తి.
నెవర్. అంటే నాకు బ్రదర్ ఉంటే that is Sridhar అన్న. అండ్ ఇంకో బ్రదర్ని పరిచయం చేస్తారు, అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న. వెంకన్న, నేను ఇక్కడికి వచ్చేంత వరకు ఒక సినిమాటోగ్రఫీ మినిస్టర్లా చూశాను, కానీ మీరు మాట్లాడుతుంటే ఎంత చాలా సంతోషంగా ఉందన్న. అండ్ మమ్మల్ని బ్లెస్ చేయడానికి. అసలు.